ఆ గతంలో పవన్ కళ్యాణ్ మీద కానివ్వండి, లోకేష్ మీద కానివ్వండి, Chandrababu గారి మీద కానివ్వండి, సో వీరి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేసి ఒక రకంగా వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువగా విమర్శలు చేసి అనేక అబాసుపాలైంది. తర్వాత పరిణామాలు మన అందరికీ తెలిసిందే, వైసీపీ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఎవరైతే గతంలో దూషణలు చేశారో, ఎవరైతే అబ్యూజింగ్ లాంగ్వేజ్ చేశారో, ఎవరైతే అసత్య ఆరోపణలు చేశారో వారి మీద ఆల్రెడీ కూటమి వేట కొనసాగుతుంది. రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళకే ఆల్రెడీ నిన్న పోలీసులు నోటీసులు ఇచ్చారు. సో దీంతో SriReddy కి తత్వం బోధపడింది. రామ్ గోపాల్ వర్మ లాంటి వారికే నోటీసులు ఇస్తే ఇక నోటికి అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడిన నా బోటోళ్ళ పరిస్థితి ఏంటో అని బహుశా SriReddy కి అర్థమై ఉంటుంది. దీంతో కాళ్ళ బేరానికి వచ్చింది. ఇంతవరకు గతంలో లోకేష్ గాడు, పప్పు గాడు అంటూ అసభ్య పదజాలంతో దూషించిన SriReddy ఇప్పుడు లోకేష్ అన్నా నువ్వే మా కుటుంబాన్ని కాపాడాలన్నా, నువ్వు మాత్రమే కాపాడగలవన్నా అంటూ అన్నా అంట. మొన్నేమో పప్పుగాడు అంది, ఇప్పుడేమో అన్నా అంటుంది. ఎందుకు? భయం. గతంలో చేసినటువంటి విమర్శల మీద కేసులు వేస్తారేమో, నన్ను జైల్లో పెడతారేమో, నాకెవరూ సపోర్ట్ రారేమో అనే ఒక భయంతో ఇప్పుడు లోకేష్తో కాళ్ళ బేరానికి SriReddy వచ్చింది. ఇది నేను చెప్పడం కాదు, స్వయంగా SriReddy తన స్వయ దస్తూరితో ఒక లేఖ రాసి తన అఫీషియల్ సోషల్ మీడియాలోనే దాన్ని పోస్ట్ చేసుకుని, నేను అడుక్కుంటున్నాను, నన్ను కాపాడండి, నన్ను వదిలేయండి అని చెప్పి స్వయంగా SriReddy ట్విట్టర్లో పోస్ట్ చేసింది, ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. సో ఏం పోస్ట్ చేసింది అనేది మీకు డైరెక్ట్గా ఆవిడ అకౌంట్లోనే చూపిస్తా, మళ్ళీ ఇది చాలామంది ఫేక్ అనుకోవచ్చు. సో ఇది SriReddy ఒరిజినల్ అకౌంట్, ఇది ట్విట్టర్లో, ఇప్పుడు మనం ఎక్స్ ఖాతా అంటున్నాం కదా, సో దాంట్లో ఇది జగనన్నకు ఒక లేఖ రాసింది. సరే దీని సంగతి తర్వాత చూద్దాం, ఇప్పుడు మనకు అది అవసరం లేదు. సో ఇది SriReddy ఇప్పుడు రాసినటువంటి లేఖ ఏంటి, ప్లీజ్ అన్న బెగ్గింగ్ you save me అని చెప్పి రాసి రెండు లేఖలు పెట్టింది ఇక్కడ. సో ఈ రెండు లేఖలు కూడా ఏంటనేది ఒకసారి మీకు డైవ్ డైరెక్ట్గా ఆ లైవ్లోనే చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. సో మొదటి లేఖ కంటే కూడా రెండో లేఖ ఇంపార్టెంట్. సరే మొదటి లేఖలో ఏం రాసిందో చూద్దాం. ముందుగా లోకేష్ అన్నకు విజ్ఞప్తి, అన్న గౌరవం పొడుచుకొచ్చేసింది. లోకేష్ అన్నకు విజ్ఞప్తి, నేను పుట్టింది గోదావరి అయినా పెరిగింది మొత్తం విజయవాడ ప్రాంతాల్లో, అందుకే నాకు మీ కమ్యూనిటీ వాళ్లే తొంభై ఐదు శాతం పర్సెంట్ ఫ్రెండ్స్. ఈ విషయాన్ని అనేక వీడియోలో కూడా చెప్పాను. ఇక కులాన్ని కలిపేసుకుంది ఇక్కడ SriReddy. గతంలో కమ్మ కమ్మ అంటూ ద్వేషించి ఇప్పుడు ఏమంటుందో చూడండి, అంటే కులాన్ని కలుపుకుంటే నన్ను ఏమి చేయరని అనుకుందేమో తెలియదు, కానీ ఏమంటుంది ఇక్కడ, నాకు మీ మీ కమ్యూనిటీ వాళ్ళు అంటే మీ కులం వాళ్ళే నాకు తొంభై ఐదు శాతం మంది పరిచయం, నేను చాలాసార్లు ఈ విషయం మీకు చెప్పా, నేను చాలా వీడియోలో చెప్పా అని చెప్పి చెప్పుకుంటుంది. Very rare cinemas made be నేను మెన్షన్ చేసి ఉంటాను, కానీ అవసరమా అనిపించలేదు. మా అమ్మ నాన్నగారు కూడా విజయవాడలోనే ఎక్కువ అనుబంధం, అలాగే మా సొంత ఇల్లు గట్రా అక్కడే ఉన్నాయి. అమరావతి రావటం మా ఇంట్లో వాళ్ళకి ఎంతో సంతోషపెట్టింది, ఎందుకంటే వాళ్ళకున్న అరకొర సొంత ఇల్లు రేట్లు కూడా పెరిగాయని. అందుకే ఆ మా అమ్మా నాన్నలు ఆ TDP కే ఓటేశారంట. చూసారా ఎంత ప్లేటు ఫిరాయించిందో. SriReddy అమ్మా నాన్నలు అంటే TDP కే ఓటేశారంట. సరే వేసారో లేదో మనకైతే తెలీదు, SriReddy అయితే వేయలేదు కదా ఓటు, సో వేసారని చెప్తుంది. సో ఇది మొత్తం కూడా తన తన గురించి మొత్తం ఫైనల్గా క్షమాపణ అడిగింది కొంతమందిని. ఏంటో చూడండి, chandrababu naidu గారికి, లోకేష్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, హోమ్ మినిస్టర్ గారికి, T V five, Andhra Jyothi, I T D P, T D P కార్యకర్తలకి, సోషల్ మీడియాకి sorry, Janasena media, ninety nine T V, prime nine, వీర మహిళలు, సోషల్ మీడియాకి, పీకే గారికి అంటే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక సారీ. దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకుని మీ తెలుగు అమ్మాయిని క్షమించండి, అంటే నన్ను ఏం చేయొద్దు, నన్ను వదిలేయండి అని చెప్పి ఆ SriReddy అడుగుతున్న పరిస్థితి. సో సెకండ్ లెటర్కి వద్దాం. ఇదే SriReddy ఇంకో లెటర్ కూడా ఉందా, రెండు లెటర్లు చెప్పాను కదా, ఈ లెటర్లో చూద్దాం. లోకేష్ అన్న, నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి పరిస్థితుల నుంచి జారుకోవటానికి ఈ లెటర్ అనుకోకండి, కానే కాదు. ఈ వారం రోజులు ఆహారం నిద్ర లేకుండా కామెంట్స్ చదివి ఎంతో మనోవేదనకు గురై తీసుకున్న నిర్ణయం. నేను ఒక విషయం అంటే దయచేసి ఆ నొచ్చుకోకండి. ఆ in case for ever Y S R C P వచ్చినా తిరిగి నా బుద్ధి వక్ర బుద్ధి అవుతుందని అనుకోకండి. అంటే నేను జీవితంలో వైసీపీకి మాట్లాడనని ఇండైరెక్ట్గా చెప్తుందనమాట. అలా చేస్తే ప్రైవేట్ వ్యక్తులతో నన్ను ఏమైనా చేయించుకోవచ్చు. నిన్నేం చేపిస్తారు ప్రైవేట్ వ్యక్తులతో? నిన్నేం చేపిస్తారు చెప్పు ప్రైవేట్ వ్యక్తులతో? ఇకపై ఫాల్తీ లాంగ్వేజ్ ఎవరి మీద వాడనని మా కులదైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దాకా వచ్చేసరికి నేను చేసిన తప్పు ఏంటని అర్థమైంది, ఎంతో బాధ ఉంటుందో అని. ఇప్పటికీ నేను నా కుటుంబం అనుభవించిన క్షోభ వెయ్యి సంవత్సరాలకు సరిపడా అనుభవించాం. అంటే కేవలం ఎవరో నీ వీడియోని చూసి కామెంట్లు పెట్టడం వల్లే నువ్వు వెయ్యి వెయ్యి సంవత్సరాలకు సరిపడా క్షోభ అనుభవించుంటే డైరెక్ట్గా నువ్వు లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, Chandrababu ని తిట్టావు కదా, మరి వాళ్ళు ఎంత క్షోభ అనుభవించి ఉండాలి? నువ్వు వాళ్ళ అభిమానులు పెట్టిన కామెంట్స్కే నువ్వు అంత క్షోభ అనుభవిస్తే నువ్వు డైరెక్ట్గా వాళ్ళే తిట్టావు కదా, మరి మరి వాళ్ళకి ఎంత క్షోభ ఉండాలి? నీది వెయ్యి సంవత్సరాలు అయితే అది లక్ష సంవత్సరాలు అయి ఉంటుంది ఖచ్చితంగా. అలా చూసుకున్నా నీ క్షోభ తక్కువే కదా. నువ్వు లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, Chandrababu గారిని పెట్టిన క్షోభతో పోలిస్తే, అన్న మాటలతో పోలిస్తే, వాళ్ళు కామెంట్లో పెట్టిన మాటలన్నీ జుజుబి. అదే అంత మహా అయితే ఏమని ఉంటారు, ఏదో రెండు తిట్లు తిట్టుంటారు నిన్ను, లేకపోతే నువ్వు వైసీపీ పార్టీ అని ఉంటారు. అంతకు మించి నిన్నేమని ఉంటారు? నిన్నేమని ఉంటారు కదా. మరి నువ్వు వాళ్ళని ఎన్నేసి మాట్లాడినావు? నువ్వు ఎంతెంత పెద్ద పదాలు వాడి తిట్టావు, నువ్వు ఎన్నెన్ని బూతులు మాట్లాడావు నువ్వు. ఏ ఆ రోజు ఆ ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మాట్లాడావా? రాజకీయ విమర్శలు చేయి తప్పులేదు, హుందాగా ఉండాలి. అంతేగాని నాకు నోరుందే, నాకు వెనకమాల జగన్ అన్న ఉన్నాడు, వైసీపీ పార్టీ ఉందే, ఇక నన్ను జీవితంలో నన్ను ఎవడూ చేయడని ఎగిరెగిరి పడితే ఏమవుద్ది?
ఎగిరెగిరి పడితే ఏమవుతుంది, ఇది ఇలాగ అవుద్ది. వాస్తవానికి ఇంకా SriReddy జోలికి వెళ్ళా వెళ్ళక ముందే గొగ్గోలు పెడేస్తుంది. అంటే ఆర్జీవీకి ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో తత్వం బోధపడింది. ఆర్జీవీకే మడతెట్టేశారు అక్కడ. ఇక ఆర్జీవీకి మడతెట్టారంటే నన్ను నన్ను పిప్పి పిండి చేసేస్తారని చెప్పి SriReddy కి అర్థమైంది. అర్థమయ్యి ఇప్పుడు కాళ్ళబేరానికి దిగింది. నిన్నటి వరకు పప్పు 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 అన్నల్లో SriReddy ఇప్పుడు లోకేష్ అన్నా కాపాడన్నా, నువ్వే దేవుడు అన్నా, ఇది SriReddy మాట్లాడే మాటలు. ఇంట్లో పెళ్లి కావాల్సిన ముగ్గురు పిల్లలు ఉన్నారు, నన్ను కొడితే ఒక నెల లేదా మూడు నెలలు గాయాలు మానవచ్చు, కానీ నా వల్ల ముగ్గురి జీవితానికి శిక్ష వేసిందని అవుతాను. నా బాధ కంటే బాగా ఇంతమందిని పరిపాలించే మీకే అర్థమై ఉంటుంది, ప్లీజ్ అన్న. అంటే నా బాధ నాకంటే కూడా మీకే ఎక్కువ అర్థం అవుద్ది. మా ఇంట్లో ముగ్గురు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, సో ఇప్పుడు నన్ను ఏదన్నా చేస్తే వాళ్ళ పెళ్ళి అవ్వదో, మరి నిన్ను ఏదన్నా చేస్తే వాళ్ళ పెళ్ళి అవ్వదని తెలిసినప్పుడు నువ్వు రాజకీయాల్లో ఏలు పెట్టి వాళ్ళ మీద విమర్శలు చేస్తే నా ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారేమోనని నీకు తెలియాలి కదా. ఆ రోజు ఆ రోజు నువ్వేమన్నా రాజకీయ విమర్శలు హుందాగా చేసావా? అమ్మ నా బూతులు పచ్చి బూతులు మాట్లాడావు. మరి ఆ రోజు నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని నీకు తెలియదా? వాళ్ళు ఏమన్నా ఇప్పుడుకిప్పుడు నిన్న నిన్న పుట్టారా ముగ్గురు పిల్లలు? కాదు కదా, ఉన్నారు కదా, నీకు తెలుసు కదా, నాకు ఫ్యామిలీ ఉందో, ఇంట్లో పిల్లలు ఉన్నారు, నేను ఈ మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదేమో, వీళ్ళు ఏం చేయకపోయినా కానీ నీ భాష చేసిన ఎవడు వాళ్ళ జోలికి రాడు, నిన్ను చూసి రారు, వాళ్ళని నాశనం చేసేది నువ్వే ఖచ్చితంగా. ఇప్పుడు కూటమి నిన్ను అరెస్ట్ చేస్తుందా, కేసు పెడుతుందా అని పక్కన పెట్టు. కూటమి నీ జోలికి రాకపోయినా నువ్వు చేసిన పనికి వాళ్ళ వాళ్ళని ఎవడు చేసుకోవడానికి రాడు. మరి ఆ పాపం నీది కాదు అప్పుడు, ఆ పాపం నీదే కదా. మరి ఆ రోజు లేనిది ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే ఇవన్నీ కవర్ డ్రైవ్లు, డ్రామా అనమాట. SriReddy తప్పించుకోవడం కోసం ఆడుతున్నటువంటి డ్రామా. నా బాధ నాకంటే ఇంతమందిని పాలించే మీకే అర్థమవుతుంది, ప్లీజ్ అన్నా సేవ్ my family. ఇక మీడియా, సోషల్ మీడియా అలాగే కేసుల నుంచి నన్ను బంధ విముక్తుల్ని చేయండి లోకేష్ అన్న ప్లీజ్. నేను ఇంకా ఎవరినైనా సారీ చెప్పడం మరిచిపోతే వారికి కూడా పేరు పేరున క్షమాపణ అడుగుతున్నా. ఆ మూవీ ఫీల్డ్లో వారికి, చిరంజీవి, నాగబాబు గారులందరికీ కూడా నా క్షమాపణలు. SriReddy మూవీ ఫీల్డ్ అలాగే SriReddy పాలిటిక్స్ అని చెప్పి, పైగా ఆ షర్మిలక్క, సునీత క్షమించండి మీరు కూడా అంట. అంటే ఈ రెండు కూడా ఫెయిల్డ్ అని ఒప్పుకుంది. ఇక్కడ పక్కన ఫెయిల్డ్ అని కూడా రాసిందండు. SriReddy మూవీస్ ఫెయిల్డ్ అంట, ఆ SriReddy పాలిటిక్స్ ఫెయిల్డ్ అంట, అగ్రీడ్ అంట మళ్ళీ బ్రాకెట్లో. అంటే నేను రెండిట్లో కూడా ఫెయిల్ అయినారు. సరే, గె గెలుపోటములు సక్సెస్లు ఇవన్నీ కూడా కామనే, మనం దాని గురించి ఏమి మాట్లాడట్లేదు. SriReddy ని దాని గురించి ఏమి తక్కువ చేసి మాట్లాడట్లే. కాకపోతే ఒకప్పుడు నువ్వు మాట్లాడిన మాటల వల్ల మరి లక్షలాది మంది కార్య ఇప్పుడు ఒక లోకేష్ను, Chandrababu ను, పవన్ కళ్యాణ్ అంటే అది వాళ్ళ కుటుంబమే కాదు, వాళ్ళ అభిమానులు కూడా బాధపడతారు కదా.
నిన్నంటే ఎవడో బాధపడ్డావు, మహా అయితే నువ్వు నీ కుటుంబం. సరే, నువ్వు ఎంత ఏదో పని చేసినా ఆ కన్నపేగులు ఒప్పుకోవు కదా, నీ కుటుంబం బాధపడతాయి. లేదా నిన్ను అభిమానించే వైసీపీలో పది మంది ఇరవై మంది బాధపడతారు. మరి నువ్వన్న మాటలకి ఎన్ని లక్షల మంది బాధపడి ఉండాలి? TDP డెబ్బై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. నువ్వు లోకేష్ని Chandrababu ని అనరాని మాటలు అన్నావు. మరి వాస్తవానికి ఆ రోజే కొనసాగి చేస్తే నువ్వు ఎక్కడున్నా పట్టుకొచ్చేస్తారు. కాకపోతే కూటమి ప్రభుత్వం అలా చేసేది కాదు. గతంలో వాళ్ళు పవర్ ఉన్నా లేకపోయినా నిన్ను ఏం చేయాలని చేయొచ్చు, కాకపోతే వాళ్ళు నీ జోలికి ఎప్పుడూ రాలా. అంటే SriReddy లాంటి వాళ్ళు కూడా ఈరోజు కాళ్ళబేరానికి వచ్చారు అంటే లోకేష్ భయాన్ని టన్నుల టన్నుల్లో పరిచయం చేశాడు. నేను ఆల్రెడీ చెప్పా, ఆర్జీవీకి కూడా టన్నుల్లో పరిచయం అయింది భయం. పాపం కూటమి గెలిచాక ఆర్జీవీకి నోరు రాట్లా. గతంలో సోషల్ మీడియాలో వారానికి ఒక వల్గర్ పోస్ట్ పెట్టి కామెంట్లు పెట్టేవాడు. ఎవరి మీద? అటు పవన్ కళ్యాణ్, ఇటు Chandrababu, లోకేష్ల మీద. కూటమి గెలిచి ఐదు నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు ఒక్క పోస్ట్ కూడా పెట్టే ధైర్యం చేయలే పాపం రామ్ గోపాల్ వర్మ. ఎందుకు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనే ధైర్యం, ఈ రోజు మక్కిలు విరగొడతారనే భయం. ఆ భయాన్ని పరిచయం చేసిందే నారా లోకేష్. మొత్తంగా ఆర్జీవీ ఒక్కడే ఇక కాళ్ళబేరానికి రావాల్సింది. ఆర్జీవీ కూడా రేపో మాపో ఇప్పటి వరకు నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అని చెప్పి ఆర్జీవీ కూడా కాళ్ళబేరానికి వచ్చే టైం అయితే దగ్గర పడింది. ఆల్రెడీ పోసాని క్షమాపణ అడిగాడు, మనం అందరం మాట్లాడుకున్నాం. నేను ఏదన్నా నిజంగా తప్పు మాట్లాడుంటే చెప్పండి, క్షమాపణ కోరతానని చెప్పి పోసాని ఆల్రెడీ దారికి వచ్చాడు.